తెలంగాణలో మరో కొత్త వందే భారత్ రైలు అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం సికింద్రాబాద్ తిరుపతి, సికింద్రాబాద్ విశాఖపట్నం, సికింద్రాబాద్ బెంగళూరుల మధ్య వందే భారత్ రైలు దూసుకెళ్తోంది. తాజాగా తెలంగాణలో మరో మార్గంలో వందే భారత్ రైలును ప్రధాని మోడీ ఇవాళ వర్చువల్ గా ప్రారంభించారు. సికింద్రాబాద్ నాగ్పూర్ల మధ్య వందే భారత్ సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. నాగ్పూర్ నుంచి ప్రారంభమయ్యే ఈ రైలు మహారాష్ట్రలోని సేవాగ్రామ్, చంద్రపూర్, బల్షాషలో పాటు బల్లార్షతో పాటు తెలంగాణలోని రామగుండం, కాజీపేటలో ఆగనుంది. దీంతో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల ప్రజలకు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అందుబాటులోకి రానుంది. వారంలో మంగళవారం మినహా మిగతా రోజుల్లో ఈ రైలు నడవనుంది. ఇకపై రామగుండం నుంచి సికింద్రాబాద్ కు కేవలం మూడు గంటల్లోనే సులభంగా వెళ్లే అవకాశముందని రామగుండం వాసులు హర్షం వ్యక్తం చేశారు.
నాగపూర్ వరకు వేసినటువంటి వందే భారత్ ట్రైన్కి రామగుండం రైల్వే స్టేషన్లో స్టాప్ ఇవ్వడం అనేది మేము వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ రోజులలో స్పీడ్ ఉన్నటువంటి ఈ రోజులలో వందే భారత్ ట్రైన్ వల్ల హైదరాబాద్ నుంచి రామగుండంకి రెండున్నర మూడు గంటల లోపు రావడం అనేది చాలా మందికి సమయం అనేది దానికి సేఫ్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.